Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాను అనమాట. Hi friends, good evening. ఎవరు లేరనమాట ఇంట్లో, ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి. వంశీ అయితే షాప్కి వెళ్ళాడు, నేనైతే ఇంట్లో ఉన్నా అనమాట. టీ అయితే తాగేసాను. వెలిగించి
జీ తెలుగు ప్రేక్షకులకు శుభోదయం.
Good morning.
అలాగేనమ్మా, ఈరోజు కార్యక్రమంలో తమ యొక్క పేరు ఓతో కానీ పీతో కానీ ప్రారంభం ఆసక్తికరమైనటువంటి అంశంతో పాటు ఉద్యోగంలో కనుక ఒడిదుడుకులు బాగా ఉంటూ ఉన్నట్లయితే ఆ వర్క్ ప్లేస్ లో ఉండేటువంటి ఇటువంటి ఒడిదుడుకులు మంగళవారం.
తెస్తాను వెళ్ళి.
ఇది అక్కర్లేదు మీకు. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లో. అసలు అట్టుకెళ్ళిపోవచ్చు 2000.
ఏ బ్యాంక్?
గ్రామీణ బ్యాంక్.
గ్రామీణ బ్యాంకులో చెక్ చేయి.
దెబ్బకి 1,00,000 రూపాయలు ఉండాలట అందులో.
₹1,00,000 వద్దు, రూపాయి లేదు, ₹1000 ఉండాలి అందులో. అవును, కాడ పడ్డాయో లేదో ఇంక తెలియదు కానీ అది 10 10 పదిసార్లు ఎన్నిసార్లు
ఉందా అదే గ్రామీణ బ్యాంక్ ఉందా?
వాళ్ళది అదే కదా.
ఏది
ఇల్లు కేవైసీ చేయించకుండా నాకు 10 సార్లు చెప్తుంది. ఇదేనా కేవైసీ అంటే? ఇది కాదా?
1000 రూపాయల 71.
ఓడియమ్మ చేతి పడలేదు అయితే.
అలా 1071. స్టేట్ బ్యాంక్ కూడా తెలుస్తుంది. స్టేట్ బ్యాంక్ ఉందా నీకు?
లేదు.
దానికి లింక్ అయ్యిందా లేదా నా చూడే కదా.
ఇంకా కొంచెం
వంశీ ఇందాక అన్నం నేనే పెట్టాను వంశీ, వేడి నీళ్ళు నేనే పెట్టాను వంశీ, పాలు నేనే మరగబెట్టి నాపాను.
నూనె వెయ్యి. నన్ను అంటున్నారు, నేను వంట చేస్తున్నాను ప్రతిసారి అని. నువ్వు చెయ్యి.
ఎన్ని స్పూన్లు అయ్యేది వంశీ?
రెండు చుక్కలు వేసు.
రెండు వేసాను.
నూనె దగ్గర ఆడకు. నాకు నేను తుల్లిందే నీకు తుల్లుతుంది ఈరోజు. చాలు చాలు, లేకపోతే
అప్పుడే అది ములగద్దా?
చాలు. అంత వేస్తా, అంత వేస్తావైతే కొంచెంతో వేస్తే బెటర్.
నెయ్యి అప్పుడు తీసుకున్నాను ఈరోజు. ప్యాకెట్ ఎంత? 100 రూపాయలు కదా.
5.
మిరపకాయలు ఎక్కడ ఉన్నాయంటే ఏటంటున్నారు రేటు?
100 రూపాయల ప్యాకెట్టా?
అనుకుంటా.
10 రూపాయలు ఒకటా? ఒకటి 10 రూపాయలా? నువ్వు చెప్పినట్టయితే.
అలా అప్పడమే 5 రూపాయలు. ఇది ఉండదైతే నువ్వులు అప్పడం. ఎన్ని యాపిల్ ఇవి?
మనిషికి ఒకటి, మూడు సరిపోతాయి.
నలుగురు మొన్న కదా.
నాలుగు. అది 10 రూపాయలు అప్పుడు ఎగ్గొడుతుంది. ఎన్ని ఆపలమ్మా? నాలుగా?
మిరపకాయలు ఎక్కడ ఉన్నాయి?
అందులో అప్పుడు తీసేసి నాలుగు అప్పుడాలు ఒక ఐదు నాలుగు ఎన్ని అయిపోయి ఐదు
ఐదెందుకు? మనిషికి ఒకటే కదా.
ఉంటుంది చూడు.
ఏడబ్బా కలరు.
చింతపండు ఉంది కదా, ఆ లైన్లో ఒక డబ్బా మీద ఉంటుంది చూడు కొంచెం, అలాంటిదే.
మళ్ళీ క్వశ్చన్, ఇంకా ఒక్క క్వశ్చన్కి 100 క్వశ్చన్లు వేస్తా.
That is
ఎతకొచ్చు కదా, ఎతకకుండా ఆన్సర్లు అడుగుతా.
నొప్ప.
ఏ ఏదంతా తీయడానికి తే అలాగే అత్తే.
నాలుగు సరిపోతాయా?
చాలు అత్తే ఫస్ట్. ఓ నీకు మెంటల్ ఉంది నిజంగా, మామూలు మెంటల్ లేదు.
చూడండి ఫ్రెండ్స్ అలా తిడుతున్నాడు. ఏం తిట్టా వంశీ? మెంట్ల. నేను ఏ పని లాస్ట్లో నన్ను క్రెడిట్ కొట్టేస్తాను.
తెలుసు వాళ్ళకి, అందరూ తెలుసు.
నేనే చేశాను. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర భయపడకూడదు, ముందుకు సాగాలి.
అయినా మనం తీయాలి
ఎవరెవరికి
మనం
ఆయన ఫ్రెండ్స్ మా బాయ్ గారిని చూపిస్తాను.
మిరపకాయలు తినేసారు, అప్పడాలు తినేసారు.
వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారు చూపిస్తాను. అక్కడ మా ఆంటీ కుట్టుకుంటుంది.
చెప్పేద్దాం పని అయిపోతుంది.
రాత్రికి నెయ్యి అప్పడాలు ఫ్రెండ్స్, మాది సాంబారు నెయ్యి అప్పడాలు.
బాబా పెద్దది, పెద్ద అప్పడాలు.
అప్పుడు చిన్న ఉండేవే మజ్జిగ మిరపకాయలు అవి. పడిపోయి కాలుతుందేమో కదా. అంతేనే ఇంకొన్నాయా?
గప్పీస్.
మొత్తం ఖాళీ అయిపోయా? ఆ కవర్లే నీటిలో వేసేస్తున్నావు.
వాటర్ క్లీనింగా? బేబీస్ వేరే దాంట్లో తీయచ్చు కదా.
అవన్నీ పిల్లలే.
అక్కడ సోమవారం వెళ్తారు కదా.
సోమవారం వెళ్తారు. లోడు సోమవారం గొప్ప లోడు ఉంటుంది. లేకపోతే సోమవారం వెళ్తామని నీ ఇష్టం.
వద్దులేండి, మొన్న రాయగడలో అవుతుంది. చేపల ఫ్రై అండ్ ఇదైతే పులుసు పెడతారనమాట, టమాటా వేసి తినేయండి.
1, 2, 3.
ఇది నువ్వు తిను, దాని తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇది తిను, రెండు టేస్ట్ నాకు చెప్పు. అలా చేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి నిమ్మకాయ దానికి పడుతుంది. పట్టిన తర్వాత దాని టేస్ట్ బాగుంటుంది.
ఫ్రానా?
సాల్ట్ ఎక్కువ కానీ.